బయట వచ్చే టాకింగ్ చూసి, అడ్వర్టైజ్మెంట్ చూసి ఎంతో మంది మేకప్ అంటే ప్యాషన్ లేకుండా నేర్చుకొని మనీ ఎర్న్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇంకా క్లయింట్స్ కూడా ప్రైజెస్ తక్కువగా వస్తున్నాయని బుకింగ్ చేసుకుంటున్నారు. ఆఫ్టర్ ఈవెంట్ అయిపోయాక మూడ్ ఆఫ్ అవుతున్నారు. ప్రైజెస్ తక్కువగా ఉందంటే మేకప్ కూడా సరిగ్గా రాదండి. ఫైనల్ ఫినిషింగ్ అనేది బాగుంటుందేమో, కాకపోతే లాంగ్ లాస్టింగ్ అయితే అస్సలు ఉండదు. ఏదైనా ఈవెంట్ అనేది లైఫ్ లాంగ్ మెమొరబుల్ గా ఉండాలి అని గ్రాండ్ గా చేసుకుంటారు. అలాంటప్పుడు మంచి బ్రాండ్స్ తో చేసుకుంటే స్కిన్ కి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. మంచి బ్రాండ్స్ యూజ్ చేసినప్పుడు ప్రైజెస్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇది చూసుకోవాలి. మేకప్ ఆర్టిస్ట్ అంటే not a easy. ఎన్నో కనిపించని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక అమ్మాయి వర్క్ చేస్తుందంటే దాని వెనకాల ఎన్నో ఫేస్ చేస్తున్నారు అని అర్థం. మేకప్ ఫీల్డ్ కి వచ్చాము అంటే టైం కి స్లీప్ ఉండదు, ఫుడ్ ఉండదు, ఫుల్ జర్నీ ఉంటది. మేకప్ ఆర్టిస్ట్ లైఫ్ బాగుంటుంది, ఏముందిలే 1 అవర్ రెడీ చేసి ఎక్కువ అమౌంట్ వస్తుంది కదా అనుకుంటారు బయట. కానీ ఆ 1 అవర్ లో 1 మంత్ తగ్గ స్ట్రెస్ ఉంటది. బ్రైడ్ కి ఎన్నో ఇయర్స్ డ్రీమ్ అండి. ఎనీ ఈవెంట్, శారీ ఫంక్షన్, డాటర్ కి వాళ్ళ పేరెంట్స్ ఈవెంట్ గ్రాండ్ గా చేయాలి అని ఎంతో డ్రీమ్ గా పెట్టుకుంటారు. ఫంక్షన్ చేయాలని వాళ్ళ పేరెంట్స్ చిన్నప్పటి నుంచి మనీ సేవ్ చేసుకొని ఫంక్షన్ చేసుకుంటారు. అలాంటిది మన మేకప్ వాళ్ళకు ఎంత స్ట్రెస్ ఉంటుందో మాటల్లో చెప్పలేం. వర్క్ వల్ల తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఇంత అంతా కాదు. లెగ్ పెయిన్, సైడ్ ఎఫెక్ట్స్ ఇలా చాలా ఉంటాయి. కనిపించని pains. Please respect the makeup artist. మాటల్లో పడి అస్సలు విషయం మర్చిపోయా. ఎవరిదో కాదండి ఈవెంట్, మా రష్ అక్క శ్రీమంతం. రష్మి అక్క పరిచయం దేవుడిచ్చిన వరం. Life long.